రుద్రూరులో ఘనంగా మాజీ కేంద్ర మంత్రి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు. శనివారం నాడు రుద్రూరు మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ప్రముఖ పార్లమెంటరియన్, జాతీయవాది, మాజీ కేంద్ర మంత్రి, జనసంఘ పార్టీ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఆయన జన్మదిన వేడుకలను రుద్రూరు మండల బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమం బాన్సువాడ బీజేపీ కన్వీనర్ గుడుగుట్ల శ్రీనివాస్, మండల అధ్యక్షులు ఆలపాటి హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి ఏముల గజేందర్, సాయినాథ్, రామరాజు, పార్వతి, మురళి, నాగరాజు కుమారి, మురళి, సుబ్బారావు, శ్రీనివాస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
जय बोलो भारत माता की जय। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. డాక్టర్ శ్యామా ప్రకాష్ ముఖర్జీ ఆశయాలను, డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను నెరవేర్దాం, నెరవేర్.